ఎవరికైనా సంక్రాంతి కావాలంటే, అంటే సమ్యక్రాంతి కావాలంటే, అంటే విశేషమైన ఆత్మజ్ఞాన ప్రకాశం కావాలంటే వాళ్ళకి మూడో కన్ను తెరుచుకోవాల్సిందే. ప్రతి ఒక్కరి దగ్గర ఉంది మూడవ కన్ను, కానీ దాన్ని గుప్తంగా ఉంది, అది అప్రస్ఫుటంగా ఉంది, అప్రకటితంగా ఉంది. అది మనం సాధన చేయలేదు. ఎలాగైతే గొంతు అందరికీ ఉంది కానీ సంగీతం లేదు కదా, ఎందుకంటే సాధన లేదు. సాధన చేస్తేనే సంక్రాంతి వస్తుంది. ఆధ్యాత్మిక సాధన చేస్తేనే సంక్రాంతి, లేకపోతే సంక్రాంతి లేనే లేదు. సమ్యక్రాంతి, విశేషమైన ఆత్మజ్ఞాన పరిమళము, ప్రకాశము, ఆధ్యాత్మిక ప్రకాశము. మన మూడో కన్నే ఆధ్యాత్మిక సూర్యుడు. మన సూర్యుడు ఇక్కడే ఉన్నాడు కానీ తెలుసుకోలేదు, మనం తెలుసుకోలేదు. ఆ కన్ను తెలుసుకోలేదు కనుక ఆ సత్యం తెలుసుకోలేదు. మూడో కన్ను తెచ్చుకోవాలి, అది మన లక్ష్యము. మన ప్రకాశం మన లోపల నుంచే వస్తుంది. బయట వాళ్ళు మనకు ప్రకాశం ఇవ్వలేరు. ఆధ్యాత్మిక ప్రకాశం, ఆధ్యాత్మిక ప్రకాశం మన లోపల నుంచే వస్తుంది. అది మనం ధ్యానం చేసి మూడో కన్ను తెచ్చుకుంటే మన ప్రకాశం మన లోపల నుంచి వస్తుంది. అప్పుడు మనకి సంక్రాంతి.